హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ video లో నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసుకున్న కొన్ని పనులు మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ video నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మన వీడియోస్ గురించి కామెంట్స్ చేస్తూ ఉంటారు కదండి, అటువంటి కామెంట్స్ నాకు ఎంతో motivation గా ఉంటాయి. మన ఛానల్ చూసే కొత్త వాళ్ళకి మన ఛానల్ గురించి తెలియాలంటే మీరు చేసే కామెంట్స్లో the best comment నేను పిన్ చేస్తానండి. ఇక నెక్స్ట్ video లోకి వచ్చేస్తే మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది అక్క మొక్కలు చూసి చాలా రోజులైంది, మొక్కలు చూపిస్తారని చెప్పి అడిగారండి. మొన్న లక్ష్మి గారు కూడా అడిగారు. ఇప్పుడు మీకు చూపిస్తుంది, ఆల్రెడీ నేను పోస్ట్ చేసేసాను. కానీ ఈరోజు నేను మొక్కల్ని చూయిద్దాము అంటే కనుక స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, మార్నింగ్ విశాల్కి అయితే కనుక 7:15 కల్లా బస్సెస్ చేస్తుందండి. అందుకని అలా షూట్ చేయడం కుదరలేదు. సరే, ఆల్రెడీ నేను షూట్ చేశాను కాబట్టి అవి మీకోసం నేను ఈరోజు ఈ video లో చూపిస్తున్నాను. కానీ మీరు చూస్తున్నట్లే మొక్కలు ఇంత ఫ్రెష్గానే ఉన్నాయి, కాకపోతే కొద్దిగా పెద్దయినాయండి. నేను మొక్కలు చూపించి కూడా దాదాపు 2 మంత్స్ అవుతుంది కదా. నెక్స్ట్ video లో వీలు చూసుకొని మొక్కల్ని మీకు చూపిస్తాను. ఇక నెక్స్ట్ video లోకి వచ్చేస్తే సమ్మర్ హాలిడేస్ దాదాపు 2 మంత్స్ ఉన్నాయి కదా. ఇక తర్వాత పిల్లలకి ఈ రోజు నుంచే స్కూళ్ళు స్టార్ట్ అయినాయండి. కానీ ఇంత బిజీ షెడ్యూల్లో ఇప్పుడు మనం అంటే నేను అలవాటు చేసుకోవాలంటే చాలా కష్టంగానే ఉంది. విశాలకైతే 7:15 కల్లా బస్సు వచ్చేస్తుందండి. తనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ టైం నాకు కొద్దిగా కష్టంగా అనిపించింది. ఇక తనైతే లంచ్ బాక్స్ తీసుకొని తను స్కూల్కి వెళ్ళిపోయాడు. విహాస్కి అయితే కనుక స్కూల్ 8:30కి అండి. ఇక తనకి మార్నింగ్ ఇడ్లీ వేస్తే నాకు వద్దు అంటే ఇడ్లీ వద్దమ్మా, గుంత పొంగనాలు కావాలి అని అడిగాడండి. ఎప్పుడైనా సరే పిల్లలకి వీక్లీ 2 టైమ్స్ మాత్రం వాళ్ళకి నచ్చిన టిఫిన్ మాత్రం వేస్తాను. నాకు కొద్దిగా కష్టంగా అనిపించినా సరే. ఇప్పుడు దాన్ని కలిపి పక్కన పెట్టేసేసి మన ఫ్యామిలీ మెంబర్ కూడా క్యారెట్ జ్యూస్ని ఎలా చేయాలి అక్క అని చెప్పి నాకు నిన్న ఒక మెసేజ్ చేశారండి. నేను చాలా video లో చూపించాను కదా, అయినా సరే ఇప్పుడు నేను ఆ జ్యూస్ తాగుదామని చెప్పేసి ఇప్పుడు క్యారెట్ జ్యూస్ని ప్రిపేర్ చేద్దామని చెప్పి 2 క్యారెట్స్ తీసుకొని దాన్ని పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ కుక్కర్లో వేసేసి కొద్దిగా నీళ్లు పోసి ఆ ముక్కల్ని బాయిల్ చేస్తున్నానండి. అంటే ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉంచుతాను. ఈలోపు విహాస్ కూడా స్కూల్ టైం అవుతుంది, తనైతే రెడీ అయిపోయాడండి. ఇప్పుడు ఈ ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసేసి ఇక తన కోసం నేను గుంత పొంగనాలు ప్రిపేర్ చేస్తున్నాను. కానీ చాలామంది గుంత పొంగనాలు అట్టుపిండితో చేస్తామని అంటారండి. నేనైతే కనుక అట్టుపిండితో వేయను. అట్టుపిండితో కంటే కూడా ఇడ్లీ పిండితో వేస్తే మాత్రం గుంత పొంగనాలు చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అది కూడా మనం నైటే కలిపెట్టుకుంటే కనుక ఇంకా బాగుంటాయి. ఇడ్లీ పిండిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా జీలకర్ర, సాల్ట్ అవసరం అనుకుంటే అంటే పిండి కొద్దిగా లూజ్ అవ్వాలి అనుకుంటే కనుక కొద్దిగా మజ్జిగ వేసి కలిపేసేస్తే కనుక ఈ గుంత పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయండి. కానీ నేను ఇప్పుడే అడిగాడు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ కలిపేసేసి అలా ఉంచిన తర్వాత వీటిని వేసి తనకైతే ఇచ్చేస్తున్నాను. ఇక ఇందాక నేను చెప్పాను కదా క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాయిల్ చేశానని. ఆ క్యారెట్ని మిక్సీ జార్లో వేసేసుకొని ఒక చిన్న యాలక్కాయని కూడా వేసుకొని 1 స్పూన్ షుగర్ వేసుకోవాలండి. తర్వాత కాచి చల్లార్చిన పాలని ఈ మిక్సీ గిన్నెలో వేసేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టామంటే కనుక చాలా టేస్టీగా క్యారెట్ జ్యూస్ అనేది రెడీ అయిపోతుందండి. కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి క్యారెట్ జ్యూస్ కంటే కూడా పచ్చి క్యారెట్ని ఇలా బాయిల్ చేసి జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో అంటే ఇంకొద్దిగా టేస్ట్ రెట్టింపు అవ్వాలి అంటే కనుక నేతిలో వేయించిన జీడిపప్పు లేదా బాదం పప్పులు అంటే వాటిని కట్ చేసి ఇలా ఫ్రై చేసి జ్యూస్లో వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా హెల్దీ జ్యూస్. ఇక తనకైతే కనుక లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేశానండి. ఇప్పుడు నేను కొద్దిగా ఫ్రీ అయ్యాను. ఈ జ్యూస్ తాగిన తర్వాత మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. ఇంట్లో వాడిన ఏవైనా సరే అంటే ఇలాంటి వేస్ట్ కనుక ఉంటే దాన్ని అస్సలు బయటపడేనండి. అంటే ఫ్రూట్స్ కట్ చేసినవి కానీ లేదా వెజిటేబుల్స్ కట్ చేసినవి కానీ ఏవైనా సరే కిచెన్లో వచ్చిన వేస్ట్ని మాత్రం అస్సలు పడేయకుండా ఇట్లాంటి కవర్లో పెట్టేసేసి బయట ఇలా ఒక వైర్కి క్లిప్స్ పెట్టి అలా ఉంచేస్తాను. అవి ఎండకి బాగా డ్రై అయిపోతాయండి. ఇలా డ్రై అయిపోయిన తర్వాత అంటే ఇంట్లో అంటే కిచెన్లో వాడిన వేస్ట్ మొత్తం అలానే పూజకు వాడిన పువ్వులు కానీ ఏవైనా సరే బయట పడేయకుండా కంపోస్ట్ ప్రిపేర్ చేయడానికి యూస్ చేస్తానండి. అది కాక ఇలా డ్రై అయిపోయిన వాటిని మట్టిలో పెట్టేస్తే కనుక పురుగులు అలాంటివి ఏమీ రాకుండా కంపోస్ట్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే కనుక ఎప్పుడూ అలానే ప్రిపేర్ చేస్తాను. ఈ కంపోస్ట్ ప్రిపేర్ చేయడానికి ఇలా హోల్స్ ఉన్న ఒక ట్రే తీసుకోవాలి. కింద ఒక కవర్ వేసేసి ఇప్పుడు ఈ డ్రై అయిపోయిన పూలు లేదా కిచెన్ వేస్ట్ని ఒక లేయరు, దీనిపైన మట్టి ఒక లేయరు, ఇలా ఈ బాక్స్ నిండేంతవరకు వేస్తూనే ఉంటాను. ఇప్పుడు పువ్వులు ఒక లేయర్ వేసే కదా, మళ్ళీ మట్టి ఒక లేయరు, తర్వాత పూలు ఒక లేయరు, ఇలా మొత్తం అంటే ఆ బాక్స్ నిండే అంతవరకు ఇలా వేసేసి వాటి మీద కొద్దిగా నీళ్లు చల్లేసేసి అలా ఉంచేస్తాను. ఆల్రెడీ ఈ వేస్ట్ మొత్తం డ్రై అయిపోయింది కాబట్టి ఒక 20 డేస్లో కంపోస్ట్ అయిపోతుందండి. అప్పుడు ఆ మట్టిని తీసి నేను మొక్కలకు వేస్తాను. మన మొక్కలు అంత ఫ్రెష్గా ఉండటానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఈ కంపోస్టేనండి. అయితే ఈ ప్రాసెస్ నేను మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఇంకా ఇప్పుడు అంటే ఈరోజు కూడా ఇదే ప్రాసెస్ నేను చేద్దాము అనుకున్నాను. ఆల్రెడీ నేను మొన్న ఊరు వెళ్ళేటప్పుడు ఈ బాక్స్ నిండా ఇలానే కంపోస్ట్ని ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టి వెళ్ళాను. ఒక 15 డేస్ అయ్యింది కదా, దాన్ని ఎందుకు లేక తీయటము అని చెప్పేసి వేస్ట్ అయితే కనుక చాలా ఉంది. ఇప్పుడు ఆ వేస్ట్ని నేను అంటే మట్టిలో ఎలా వేస్తానో నేను చూపిస్తాను మొక్కల కోసం. అంటే నేను కిచెన్ వేస్ట్ని రెండు రకాలుగా యూస్ చేస్తానండి. ఫస్ట్ ప్రాసెస్ చూపించా కదా, ఇప్పుడు ఇది కనుక సెకండ్ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఈ సమ్మర్లో ఇక్కడ ఆకుకూరలు ఏమీ వేయలేదండి. ఇప్పుడు మట్టి మొత్తం చాలా డ్రైగా అయిపోయింది. ఇప్పుడు ఇలా డ్రైగా అయిపోయిన మట్టిలో కొద్దిగా వాటర్ చల్లేసేసి మట్టి మొత్తాన్ని ఇలా పక్కకు తీసేస్తున్నాను. ఇక్కడున్న అన్ని టబ్స్ని ఇలానే నీట్గా అంటే మట్టి మొత్తం తవ్వేశానండి. అదే కాక వర్షాలు కూడా పడుతున్నాయి కదా, ఇక ఆకుకూరలు వేయటం స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఈ వర్క్ ఈ రోజైతే కనుక స్టార్ట్ చేశాను. మార్నింగ్ వచ్చిన కిచెన్లో వేస్ట్ని అలానే దీంట్లో నేను మనం మినపప్పు కడుతాం కదా, ఆ పొట్టును కూడా వేసేస్తానండి. దీని మీద ఇలా మట్టి వేసేసి ఉంచితే కనుక అది కూడా లోపల కంపోస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మిగతా వాటిల్లో కూడా అంటే ఒక పక్కన వేసే కదా, ఇంకో వైపు కూడా తవ్వేసేసి ఇప్పుడు కిచెన్ వేస్ట్ మొత్తం డ్రై అయిపోయింది కదా, అది కూడా దీంట్లో వేసేసి సేమ్ అలానే మళ్ళీ దీనిపైన మట్టిని వేసేసి ఉంచుతున్నాను. ముఖ్యంగా దేవుడికి పెట్టిన పూలు బయట డస్ట్బిన్లో కానీ లేదా ఏదన్నా తొక్కిళ్ళలో కానీ పడేయకుండా ఇలా మొక్కలు ఉంటే కనుక ఇలా కంపోస్ట్ చేసుకుంటే మాత్రం నాకు అదే బెస్ట్ అనిపిస్తుందండి. అందుకనే ఎప్పుడు నేను దేవుడికి పెట్టిన పూలను అయితే అస్సలు పడేయను. అలానే ఎగ్ షెల్స్ని కూడా పడేయనండి. వీలైతే కనుక పౌడర్ చేసేసి కొద్దిగా వాటర్లో కలిపి బయట మొక్కలకు పోసేస్తాను. లేకపోతే కనుక ఇలా కంపోస్ట్ చేసేటప్పుడు కొద్దిగా వాటిని నలిపేసేసి ఇలా మట్టిలో వేసేస్తాను. చక్కగా అవైతే కనుక కంపోస్ట్ అయిపోతాయి. ఇప్పుడు ఈ 4 టబ్స్లో కూడా మట్టిని తవ్వి కింద డ్రై వేస్ట్ మొత్తాన్ని వేసేసాను. ఇక దీని మీద అయితే కనుక ఒక 2 డేస్ అయిన తర్వాత అంటే నీళ్లు చల్లేసి ఉంచుతాను. ఒక 2 or 3 days తర్వాత మాత్రం విత్తనాలు అయితే వేసేస్తాను. గోంగూర, తోటకూర, బచ్చల కూర, మెంతి కూర ఇవైతే కనుక వేసేస్తాను. నాకైతే కనుక లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఇంట్లోనే ఇలా ఆకుకూరలు వేసుకోవడం అలవాటైపోయి బయట ఆకుకూరలు అస్సలు కొనాలనిపించట్లేదండి. అందుకని ఇంకా ఇప్పుడు ఈ పని అయిపోయింది కదా, ఇప్పుడైతే కనుక ఇలా టబ్స్ అన్ని రెడీ చేసేసుకున్నాను. నెక్స్ట్ video లో నేను ఆకుకూర విత్తనాలు ఎలా వేసుకుంటానో, అవి మొక్కలుగా ఎలా వచ్చినాయో మీతో నేను తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇక ఇప్పటికైతే కనుక ఈ పని అయిపోయిన తర్వాత నేను ఊరి నుంచి వచ్చింది నిన్నేనండి. ఇంట్లో ఏ సరుకులు ఉన్నాయి ఏమున్నాయి అస్సలు చూసుకోలేదు. కానీ అంటే తాలింపు గింజలకి మిరపకాయలు కానీ తాలింపు గింజలు కానీ లేవు. అవి మాత్రం నేను నిన్న నైటే తెప్పించుకున్నాను. ఎప్పుడైనా సరే బయట నుంచి సరుకులు ఏవి తెప్పించుకున్నా సరే నాకు ఎండలో పెట్టి వాడటం బాగా అలవాటైపోయింది ఫస్ట్ నుంచి కూడా. ఇప్పుడు తెప్పించిన ఈ తాలింపు గింజల మొత్తాన్ని ఒక ప్లేట్లలో పోసేసి ఎండలో పెట్టేద్దాం అనుకున్నాను. అదే కాక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను వడియాలు కూడా తెచ్చుకున్నా కదా, అక్కడైతే కనుక బాగా ఎండినాయి. కానీ అమ్మ ఏమన్నారు అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం సేపు అంటే 1 లేదా 2 రోజులు ఎండలో పెట్టేసి అప్పుడు బాక్స్లో పెట్టేసి యూస్ చేసుకోమన్నారు. ఇంకా అందుకని వాటిని కూడా అంటే వీటితో పాటు ఇవి కూడా ఎండలో పెట్టేద్దాం అనుకుంటున్నాను. కానీ మినప వడియాలు ఎప్పుడైనా సరే 15 డేస్కి ఒకసారి లేదా మంత్లీ వన్స్ కానీ కంపల్సరీగా అంటే ఇంట్లో ఉంటే కనుక ఎండలో పెట్టుకొని యూస్ చేసుకోవాలి. లేకపోతే కనుక తొందరగా పురుగు పట్టేస్తాయండి మినప వడియాలు. ఇప్పుడు ఈ పిండి వడియాలు, మినప వడియాలు, అలానే నేను తెప్పించిన తాలింపు గింజలు అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా ఇప్పుడు ఎండలో పెట్టేద్దాం అనుకుంటున్నాను. బయట వాతావరణం అయితే కనుక కొద్దిగా చల్లగా అనిపిస్తుంది, కానీ ఎండ వస్తుంది. సరే ఏదేమైనా సరే ఈ పని అయిపోతుంది కదా అని చెప్పేసి ప్రస్తుతానికి ఇవన్నీ ఎండలో పెట్టేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినాయి. వాళ్ళైతే కనుక స్కూల్కి వెళ్ళిపోయారు, కానీ బుక్స్ కవర్స్ అయితే ఇంకా నేను వేయలేదండి. ఇక ఇప్పుడైతే కనుక ఆ పని కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. విహాస్కి అయితే హాఫ్ డేనే స్కూలు. మార్నింగ్ కర్రీ అయితే అయిపోయింది, కానీ కొద్దిగా రైస్ పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు రైస్ అయిపోయిన తర్వాత ఇక నేను బుక్స్కి కవర్స్ వేయటం అనేది స్టార్ట్ చేశాను. విశాల్కి అయితే బుక్స్ 1 మంత్ బ్యాకే ఇచ్చేసారండి. విహాస్కి అయితే కనుక ఒక 2 డేస్ బ్యాక్ బుక్స్ తీసుకుని వచ్చాము. ఇంకా వీళ్ళు బుక్స్ ఇవ్వగానే కవర్స్ వేసేసుకుంటామన్నారు నిన్న మొన్న, కానీ నేను తర్వాత వేసుకోవచ్చు నాన్న అని చెప్పాను. ఇక వాళ్ళు కూడా దాన్ని ఇలా వదిలేశారు. ఇక వాళ్ళకి స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, బిజీ బిజీగా ఉంది, అందుకని ఇక నేనే వేసేద్దాము అని చెప్పేసి ఇక ఈ బుక్స్కి కవర్స్ వేయటం అనేది స్టార్ట్ చేశాను. వీటికి కవర్స్ వేయటానికి దాదాపు నాకు 4 అవర్స్ టైం పట్టిందండి. ఈ లోపల విహాస్ వచ్చాడు, ఇద్దరం భోజనం చేసేసాము. తనైతే కనుక టీవీ చూస్తున్నాడు. కానీ నేను ఏదైనా సరే ఒక పని చేయాలి అనుకున్నప్పుడు ఆ పని ఎంత కష్టమైనా ఎంత టైం అయినా సరే ముందు ఆ పని కంప్లీట్ చేసిన తర్వాతే నేను నెక్స్ట్ పని దగ్గర కానీ వెళ్తాను. అలా కూర్చొని టీవీలో సాంగ్స్ లేదా ఏదైనా సినిమా చూసుకుంటూ ఈ కవర్స్ మొత్తం నేను వేసిన తర్వాతే మిగతా పనులు అనేవి స్టార్ట్ చేశాను. ఇవి వేసేసిన తర్వాత ఒక 1 అవర్ రెస్ట్ తీసుకునే వాటికి అప్పుడే ఇక 6 అయిపోయిందండి. మార్నింగ్ నేను బయట ఎండలో తాలింపు గింజలు పెట్టాను కదా, అలానే ఉప్పు కారం పసుపు ఆ బాటిల్స్లో కూడా అయిపోయినాయి. ఈ బాటిల్స్ని మార్నింగే శుభ్రంగా క్లీన్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వీటిలో ఇవన్నీ వేసేసి ఇక పక్కన పెట్టేసిన తర్వాత మిగతా వాళ్ళు అనేవి స్టార్ట్ చేస్తాను. అదే కాక విహాస్ కూడా విశాల్ కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. తనకి కూడా స్నాక్స్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి కొద్దిగా హడావుడిలో, అంటే నేను మిరపకాయలు ఎప్పుడైనా సరే ఎండబెట్టిన తర్వాత తొడాలు తీసేసి బాక్సులో వేసేస్తాను. ఇప్పుడు అంత టైం కూడా లేదు, రేపు తీయొచ్చులే అని చెప్పేసి మిరపకాయలు తొడాలతోనే ఉంచేసేసి ఇక బాక్స్లో పెట్టేస్తున్నాను. మొన్నే కదా ఊరి నుంచి వచ్చింది. ఇంట్లో వీళ్ళకి స్నాక్స్ ఏమన్నా కొద్దిగా వెరైటీగా ప్రిపేర్ చేద్దామన్నా సరే ఇంట్లో ఏమీ లేవు ప్రస్తుతానికి. అందుకని కొద్దిగా గోధుమ పిండి కలిపేసేసి ఒక రెండు రెండు చపాతీలు చేశాను. ఒక 2 బంగాళదుంపతో సింపుల్గా కర్రీ కూడా చేసేసి ఇక వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. ఇది ఇచ్చేసిన తర్వాత ఇక మిగతా పనులు అనేవి అంటే వంట చేయాలి కదా నైట్కి, ఆ పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. మీ అందరికీ ఈ video నచ్చినట్లయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి video తో నెక్స్ట్ ట్యూస్డే కలుద్దాం. అప్పటి వరకు thank you.